చాలా చాలా అద్భుతంగా ఉంది, చాలా సూపర్గా ఉంది. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ అయితే చాలా అంటే చాలా,
అంటే చాలా మంది సినిమా లాగ్ ఉంది, కొంత బాగాలేదని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళకి మీరేం చెప్తారు?
అలా ఏం లేదండి, లాగ్ అయితే ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఫస్ట్ హాఫ్ అయితే చాలా సూపర్గా ఉంది. సెకండ్ హాఫ్ కొంచెం సీజీ వర్క్ సీజీ వర్క్ అదే అంతా కొంచెం డౌన్గా అనిపిస్తుంది.
అంటే డౌన్ చేశారంటారా? ఓకే, అంటే ఇక్కడ జ్యోతి కృష్ణ గారు చేశారు, ఇంకోవైపు ఏమో మెయిన్ క్రిష్ గారు చేశారు కదా, ఎలా అనిపించింది వీళ్ళిద్దరిలో వేరియేషన్ ఎలా కనిపించింది స్క్రీన్ ప్లే మీద?
ఓ కృష్ణ గారే చేసింటే కొంచెం చాలా బాగా అనిపిస్తుంది. అంటే పర్లే, యావరేజ్గా సినిమా బాగా బాగుంది. పవన్
పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి జోనర్లో ఫస్ట్ టైం చేశారు కదా హిస్టారిక్ ఫిలిం మీద, ఎలా అనిపించింది?
అవును, చాలా బాగా అనిపించింది. హిస్టరికల్గా చాలా అంటే సనాతన ధర్మం గురించి బాగా చాలా చెప్పారు, కొంచెం డైమండ్ గురించి అదంతా అనేది చాలా అద్భుతంగా ఉంది సినిమా అయితే.
సినిమా వాస్తవ పరిస్థితులు బట్టి తీసారా లేదంటే మొత్తం అంతా కూడా కల్పితాలనా ఫేకేనంటారా?
కల్పితాలనేం లేదు కానీ చాలా వరకు కొంచెం బాగా మంచిగానే ఉంది సినిమా.
ఇప్పుడు సినిమాలో మైనస్ అని చెప్పి విఎఫ్ఎక్స్ అని చెప్తున్నారు, మీరేం చెప్తారు?
అదే నేను కూడా అది విఎఫ్ఎక్స్ అని చెప్తా. అది విఎఫ్ఎక్స్ కొంచెం చాలా అంటే అంత అనిపించలే విఎఫ్ఎక్స్ అయితే.
కీరవాణి గారు బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది, అంతే చాలా సూపర్గా ఉంది.
ఓకే, ఓవరాల్ గా సినిమాకి ఫైవ్ రేటింగ్ ఎలా ఇస్తారు, మీరేం చెప్తారు?
ఫైవ్ ఫోర్ రేటింగ్ ఇస్తా.
ఏం రత్నం గారికి ఏం చెప్తారు? నాలుగేళ్ల నిరీక్షణ, రెండు వందల కోట్లకు పైగా బడ్జెట్, ఈ రోజు మరి సినిమాని రిలీజ్ చేసి ప్రజలకు ఎలా ఎంటర్టైన్ చేసింది అంటారు?
చాలా అయితే ఎంటర్టైన్మెంట్ చేసింది, బట్ చూడాలి ఇంకా ఇంకా ఎంత రీచ్ అవుతుంది పబ్లిక్ అనేది చూస్తే మనం.
కలెక్షన్లు ఎలా ఉంటాయి? డే వన్ కలెక్షన్ కానీ ఓవరాల్ గా కానీ
డే కలెక్షన్స్ అయితే బాగానే ఉంటాయి, చాలా అద్భుతంగా అయితే ఉంటాయి కలెక్షన్స్ అయితే.
అంటే వెయ్యి కోట్లు వచ్చే ఛాన్స్ ఉందంటారా?
వెయ్యి కోట్లే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చాలా అయితే చాలా బాగుంది సినిమా అయితే. ఫస్ట్ హాఫ్ యాక్షన్ సీన్స్ అవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ అయితే పీక్స్ అంటే చాలా పీక్స్.
నిధి అగర్వాల్కి పవన్ కళ్యాణ్కి ఈ పేరు జత ఎలా ఉంది?
మనం
వీళ్ళిద్దరు కాంబినేషన్ సెట్ అయిందంటారా?
అంత ఏం అనిపించలే కానీ సెట్ కొంచెం పర్లే, యావరేజ్గా నడుస్తుంది.
ఓకే, ముఖ్యంగా నిధి అగర్వాల్ సగంలో హ్యాండ్ ఇచ్చింది, కొంత మోసం చేసింది, అంటే ఒక ట్విస్ట్ లా చేసింది అని అన్నారు, అది ఎలా అనిపించింది ఆ సీన్ అని?
అవును, అది అది మోసం ఆ సీన్ అయితే షాక్ అయినా నేను కూడా అది చూసి. మా అటు హీరోయిన్ ఒక తన కోసం హెల్ప్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు. హెల్ప్ చేస్తే తను ఏం చేస్తుంది అంటే ఆ డైమండ్స్ కోసం అది తను మోసం చేసేసి వెళ్ళిపోతుంది తనను.
ఓవరాల్ గా సినిమా గురించి మీరు ఏం చెప్తారు ఒక మాటలో?
ఒక్క మాట చెప్పాలంటే super hit blockbuster cinema.
Right.